బుధవారం కాకినాడ స్మార్ట్ సిటీ ప్రెస్ క్లబ్లో mahasena rajesh ప్రెస్ మీట్ ఏర్పాటు చేశారు. ప్రవీణ్ మృతిని రాజకీయ కోణంగా చేస్తున్నారు. ప్రవీణ్ పగడాల మృతిపై మాజీ ఎంపీ హర్షకుమార్, జూపూడి ప్రభాకర్, కేఏ పాల్ రాజకీయం చేయాలని చూస్తున్నారు. క్రైస్తవ సంఘాలను పక్కదోవ పట్టిస్తున్నారు. పోస్టుమార్టంలో ఎటువంటి అనుమానాస్పద గాయాలు ఏమీ లేవని డాక్టర్లు చెప్పడం జరిగింది. మత కలహాలు లేపే ప్రయత్నం వీరు చేస్తున్నారు. పోలీసులు ప్రతిదీ ప్రూఫ్స్ చూపిస్తున్నారు.
అనుమానాలు పుట్టించడం వేరు. ఇంటెన్షనల్గా అనుమానాలు పుట్టించారు ప్రజల్లో. అది హత్య అని చెప్పటం, అది అక్కడ కర్రలు ఉన్నాయి, దాని మీద రక్తం ఉందనేది క్రియేట్ చేశారు, అది ప్రచారం చేశారు. ఆయన పదకొండు నలభై రెండుకి చనిపోతే ఒంటి గంటన్నరకు ఆయన ఫోన్ నుంచి ఆయన ఆఫీస్ డీటెయిల్స్ అడగడానికి మెసేజ్ వచ్చేదాన్ని క్రియేట్ చేశారు. వాళ్ళ భార్య గారిని తెలుగుదేశం అధికార ప్రతినిధి అయిన rajesh mahasena బెదిరించాడు, బాడీని తీసుకెళ్ళిపోవని బేస్లెస్ ఎలిగేషన్స్ క్రియేట్ చేశారు. ఇవన్నీ క్రియేట్ చేయడంతో పాపం అభంశుభం తెలియని క్రైస్తవులందరూ కూడా దాన్ని నమ్మారు. దాన్ని నమ్మి నిజంగానే ఇది జరిగిందేమో వచ్చా అనుకున్నారు. అక్కడ ఒక అనుమానాన్ని నివృత్తి చేస్తే మరొక అనుమానం పుట్టించడం మొదలుపెట్టారు వీళ్ళు. వీళ్ళు ఇంటెన్షనల్గా కుట్రపూరితంగా వీళ్ళ ముగ్గురితో పాటు ఇంకో నలుగురు ఐదుగురు మేము పాస్టర్లు అని చెప్పుకుంటున్న వాళ్ళు మొత్తం క్రైస్తవ సమాజాన్ని తప్పుదారి పట్టించారు. ఆ రోజు మొట్టమొదట ఆయన బైక్ ఆయన మీద పడి ఉండటం, అక్కడ ఉన్న సిచ్యువేషను, ఆయనకున్న శత్రువులను చూసిన తర్వాత ప్రతి ఒక్కరికి అది హత్య అని అనుమానం కలిగింది. అలాగే ఈయన ఇక్కడ కాదు, కొవ్వూరు టోల్గేట్ ముందే ఆయన తడబడుతూ నడుస్తున్నాడు, టోల్గేట్ ముందే ఆయన బైక్ హెడ్లైట్ పని చేయట్లేదు, ఆ టోల్గేట్కి ముందే దాడి జరిగింది అనే అనుమానం వ్యక్తం చేశారు. ఈ అనుమానాలన్నీ వ్యక్తం చేసి జనాల్లోకి పుకార్లన్నీ పంపిస్తూ ఉంటే గౌరవ ఐజీ గారు, గౌరవ ఎస్పీ గారు వచ్చి ప్రెస్ మీట్ పెట్టి వాళ్ళు ఈ హెడ్లైట్ అనేది ఎక్కడ పగలలేదు, పొట్టిపాటి నుంచి ఆయన హెడ్లైట్ లేకుండా వచ్చాడు అనేది సీసీ ఫుటేజ్ ఆధారం చూపించారు. ఇక్కడ బండి పక్కకు దూసుకెళ్ళడం అనేది సీసీ ఫుటేజ్ ఆధారం చూపించారు. ఇలా ప్రతిదీ ఆధారాలు చూపించిన తర్వాత మరొక కొత్త అనుమానం, అయితే ఇక్కడ కాకపోతే విజయవాడలో చంపేశారు, విజయవాడలో నాలుగు గంటలు ఎక్కడే ఆయన ఏమైపోయాడో తెలియదు కాబట్టి విజయవాడలో చంపేశాడు అని మరో పుకారు పుట్టించారు. అప్పుడు మళ్ళీ పోలీసు వారు విజయవాడలో ఉన్న మొత్తం సీసీ ఫుటేజ్లన్నీ పరిశీలించిన తర్వాత రామవరప్పాడు రింగ్ దగ్గర ఆయన కొంచెం స్పృహ తప్పినట్టు, ఆయన పడిపోయినట్టు, ఆయన అక్కడ రెస్ట్ తీసుకున్నట్టు ఆధారాలు చూపిస్తే ఇప్పుడు ఆయన అక్కడ ఉన్న వ్యక్తి అసలు ప్రవీణ్ పగడాల కాదంటున్నారు. లేదు, అంతకుముందు హైదరాబాద్లో ఆయన బయలుదేరిన సీసీ ఫుటేజ్ బయటకు వస్తే అసలు అందులో ఉన్న వ్యక్తి అతను కాదు, అతను డూప్ వేసుకుని వస్తున్నాడు అంటున్నారు. ఈ ఈ పుకార్లకు అంతులేదండి. నిజంగా అది మర్డర్ అనే ఆలోచన అనుమానం ఉన్న వాళ్ళు ఎవరైనా సరే దానికి ఇదిగో పలానా ఆయన ఒంటి మీద ఏమన్నా దెబ్బలు ఉన్నాయా, లేకపోతే ఆయన ఏమైనా కర్రలతో కొట్టారా, ఆయన ఆయన ఏమైనా కత్తులతో పొడిచారా అనేది ఆధారాలు మనం చూసిన వెంటనే ప్రాథమిక దర్యాప్తు, ప్రాథమిక పోస్ట్మార్టం రిపోర్టు ఐజీ గారు ఆయన ప్రవేశపెట్టారు. ఒంటి మీద ఎటువంటి కర్రలతో కొట్టిన గాయాలు కానీ కత్తులతో పొడిచిన గాయాలు కానీ ఏమీ లేవు, కేవలం జారుడు గాయాలు, కొట్టుకుపోయిన గాయాలు మాత్రం ఉన్నాయి. ఈ భుజం మీద ఈ భుజం మీద గాయాలు ఉన్నాయి, తొడకాలు కొట్టుకుపోయింది, తొడకాల పైన ఏదైతే ఒక చోట కాలిన గాయం, అది ఒకవేళ సైలెన్సర్ వల్ల జరిగిందా దేనివల్ల జరిగిందా మేము ఎంక్వైరీ చేస్తున్నాం, ఎటువంటి అనుమానాస్పద గాయాలు లేవని చెప్పిన తర్వాత ఆ పోస్ట్ మార్టానికి ఓన్లీ not only police అండి, టీమ్ ఆఫ్ డాక్టర్స్ ఉన్నారు, క్రైస్తవుల తరపున ఐదుగురు పెద్దలు ఉన్నారు, ఇద్దరు సాక్షులు ఉన్నారు, క్రైస్తవుల తరపున ఒక పా ఒక డాక్టర్ గారు ఉన్నారు ఆ ఇంక్వెస్ట్లో కానీ పోస్ట్ మార్టంలో కానీ. వాళ్ళు ఇప్పటి వరకు ఎందుకు వచ్చి బయటకు వచ్చి హత్యని ఎందుకు మాట్లాడట్లేదో కనీసం ఈ హర్ష కుమార్ గారు, కే పాల్ గారు, జూపూడి ప్రభాకర్ గారు గ్రహించాలని చెప్తున్నాను నేను. ఆ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరో కూడా ఇప్పటిదాకా బయటకు వచ్చి ఆ సీసీ ఫుటేజ్లో ఉన్నది ఆ ప్రవీణ్ పగడాల గారు కాదు, లేదా అక్కడ ఆయన హత్య చేశారు అని అనుమానం ఇప్పటి వరకు ఎందుకు వ్యక్తం చేయలేదో దయచేసి ఈ అనుమానాలు పుకార్లు పుట్టిస్తున్న వాళ్ళు గ్రహించాలని చెప్తున్నానండి. ప్రభుత్వాన్ని ఇంటెన్షనల్గా బ్యాట్ చేయాలని, ప్రభుత్వం మీద చంద్రబాబు నాయుడు గారి మీద వీళ్ళకున్న పాత అక్కసు తీర్చుకోవాలని మత కలహాలు రేపడానికి కూడా ప్రయత్నం చేసిన ఇలాంటి దుర్మార్గుల్ని ఖచ్చితంగా చట్టపరంగా శిక్షించాలి. ఆల్రెడీ రాజమండ్రిలో ఇలాంటి పుకార్లు రేపుతున్న ఒక వ్యక్తిని అరెస్ట్ చేయడం, రిమాండ్కి పంపడం కూడా జరిగింది. ఏది చెప్తే అదే. ఇది ఇక్కడ ప్రవీణ్ పగడాల గారిని చూపిస్తే మాస్క్లో ఉన్నాడు ఆయన కాదంటారు. ఒకవేళ డైరెక్ట్గా ప్రవీణ్ పగడాల గారి పేరు చూపించినా కూడా లేదు ఎవరో ప్రవీణ్ పగడాల గారిలా మాస్క్ వేసుకున్నారని పుకార్లు పుట్టించి ఇప్పటికింకా కూడా క్రైస్తవ సమాజాన్ని తప్పుదోవ పట్టించే పరిస్థితులు ఉన్నాయి. దయచేసి వీళ్ళందరూ కూడా మేము ఒకటే హెచ్చరిస్తున్నాం, మీ దగ్గర నిజంగా ఆధారం ఉంటే మీరు ఇప్పటికే పోలీసులకు వచ్చి చూపించుండేవారు. ఆధారాలు లేకుండా అక్కడ చంపేశారు, ఇక్కడ చంపేశారు, అలా కాదు ఇలా కాదని రకరకాల పుకార్లు పుట్టించి మీరు మత కలహాలు రేపడానికి మీరు చేసిన ప్రయత్నం ఈరోజు ఆంధ్ర తెలంగాణలో ఉన్న క్రైస్తవ, ముస్లిము, హిందూ సమాజం మిమ్మల్ని నమ్మలేదు కాబట్టి ఈరోజు ఇంత ప్రశాంతంగా ఉంది. ఈ ఆంధ్రప్రదేశ్లో ఎప్పుడు కూడా ఈ ఈ రకమైన మత కలహాలు ఎప్పుడూ లేవు. అందరూ అన్ని కులాల వాళ్ళు, అన్ని మతాల వాళ్ళు ఇక్కడ అభివృద్ధిని కాంక్షిస్తారు తప్ప ఒక మతాన్ని చంపేయాలి, ఈ మతమే బతకాలనే వాళ్ళు ఎవ్వరు కూడా ఇక్కడ లేరు. కానీ ఇంత పెద్ద కుట్ర చేశారు. ఈ కుట్ర ఈ రోజున ఆంధ్రప్రదేశ్ పోలీసు సమర్థవంతంగా వాళ్ళ వాళ్ళ ఎంక్వైరీలో ప్రతి ఒక్కదానికి ఆధారం తీసుకొచ్చి ప్రతి ఒక్కదానికి ఎవిడెన్స్ చూ చూపిస్తూ వాళ్ళు ఈ రోజున ప్రజలకి చేసిన మేల్ని ఎప్పటికీ మర్చిపోలేమండి. అన్ని కులాల తరపున, అన్ని మతాల తరపున ఈ ఆంధ్రప్రదేశ్ పోలీసుకు కానీ వెంటనే స్పందించిన నారా లోకేష్ గారికి, నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే హోంమంత్రి వంగలపూడి అనిత గారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఖచ్చితంగా ఇలాంటి పుకార్లు ఎవరైనా బేస్లెస్, ఏ ఆధారం లేకుండా పుకార్లు పుట్టించేవారు ఎవరైనా ఉంటే వాళ్ళ మీద కూడా కఠినమైన చర్యలు తీసుకోవాల్సిందిగా పోలీసు వారిని కూడా మేము డిమాండ్ చేస్తూ నేను ముగిస్తున్నానండి. Thank you very much.